ప్రధానిగా నరేంద్ర మోదీ మూడవసారి బాధ్యతలు చేపట్టి 100 రోజులు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో శుభాకాంక్షలతో పాటు మోదీ 3.0 సర్కారుపై అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ 100 రోజుల్లో మోదీ ఒక్కో రంగంలో సాధించిన ప్రగతికి సంబంధించిన నివేదికలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. నేడు యువత అభివృద్ధికి కార్యక్రమాల గురించి ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చి ఈ నెల 17 నాటికి 100 రోజులు పూర్తయ్యాయి. మోడీ 3.0 ప్రభుత్వం మొదటి 100 రోజులు వికసిత్ భారత్ 2047కి సంబంధించిన కీలక కార్యక్రమాలపై దృష్టి సారించింది. ఈ క్రమంలో యువత అభివృద్ధికి ప్రత్యేక దృష్టి పెట్టి వారి సాధికారతకు చర్యలు తీసుకుంది. యువత కొత్త ఉద్యోగాలు పొందేందుకు అవసరమైన నైపుణ్యాలు అందించడం, అదనపు ఆదాయ వనరులు కల్పించడం లక్ష్యంగా చేస్తున్న ప్రయత్నాలకు తాము కట్టుబడి ఉన్నామని ప్రధాని నరేంద్ర మోదీ గతంలో వ్యాఖ్యానించారు. మూడోసారి అధికారంలోకి వచ్చాక ప్రధాని మోదీ భారత సైన్స్, టెక్నాలజీ, నవకల్పనలకు నూతనోత్తేజాన్ని కల్పించడం కోసం 10,600 కోట్ల రూపాయల పెట్టుబడితో విజ్ఞాన్ ధార పథకం ప్రారంభించారు. ఆర్థిక వ్యవస్థకు, పర్యావరణానికి, ఉపాధి కల్పనకు ప్రాధాన్యతనిస్తూ అధిక సామర్థ్యం గల బయో ఉత్పత్తుల తయారీని ప్రోత్సహించేందుకు బయో E3 విధానం తీసుకువచ్చారు. యువతలో క్రీడా ప్రతిభను ప్రోత్సహించేందుకు Khelo India rising talent identification కార్యక్రమం ప్రారంభించారు. నషాముక్త భారత్ లక్ష్యంగా మాదక ద్రవ్య దుర్వినియోగానికి సంబంధించిన అంశాల్లో సహాయపడటానికి ఫిర్యాదుల కోసం మానస్ హెల్ప్ లైన్ ప్రారంభించారు. పొగాకు సేవనం వల్ల కలిగే హానిపై యువతలో చైతన్యం కల్పించేందుకు పొగాకు రహిత విద్యా సంస్థల ప్రచార కార్యక్రమం ఏర్పాటు చేశారు. కోటి మంది యువతకు 500 అగ్రశ్రేణి కంపెనీల్లో ఇంటర్న్షిప్ అవకాశం కల్పించారు. పబ్లిక్ పరీక్షల్లో ప్రశ్నాపత్రాల లీకేజీని నిరోధించడానికి, నియామకాల్లో పారదర్శకత తీసుకురావడం కోసం ప్రత్యేక చట్టం తీసుకువచ్చారు. ఆరోగ్య సంరక్షణ, మౌలిక వసతుల పెంపు, విదేశీ విద్యా సంస్థలపై ఆధారపడటాన్ని తగ్గించడమే లక్ష్యంగా కొత్తగా 75,000 మెడికల్ సీట్లు కల్పించారు. కేంద్ర మంత్రిత్వ శాఖల్లో, ప్రభుత్వ శాఖల్లో 15,000 మంది యువతకు ప్రభుత్వ నియామక పత్రాలను అందజేశారు. 2 లక్షల కోట్ల రూపాయలతో ప్రధానమంత్రి ప్యాకేజ్ యువతలో నైపుణ్యాల పెంపు, ఉపాధి కల్పన కృషిలో భాగంగా ఏర్పాటు చేశారు. దీనితో 4 కోట్ల 10 లక్షల మంది యువతకు లబ్ధి చేకూరింది. తొలిసారి ఉద్యోగంలో చేరే కార్మిక శక్తిలో భాగమైన వారికి ఒక నెల వేతనం చెల్లింపు తద్వారా 2 కోట్ల 10 లక్షల మంది యువతకు ప్రయోజనం చేకూరింది. తయారీ రంగంలో ఉపాధి కల్పనను ప్రోత్సహించేందుకు ఉద్యోగులు, యాజమాన్యాలు ఇద్దరికీ తొలి 4 సంవత్సరాలకు ప్రోత్సాహకాలు అందించేందుకు చర్యలు తీసుకున్నారు. ఈపీఎఫ్లో చేరే ప్రతి ఒక్క కొత్త ఉద్యోగి ఖాతాపై యాజమాన్యాలకు నెలకు 3,000 రూపాయలు రీయింబర్స్మెంట్ 2 సంవత్సరాల పాటు చెల్లిస్తున్నారు. 1000 పారిశ్రామిక శిక్షణ సంస్థల స్థాయిని పెంచడం ద్వారా 20 లక్షల మంది యువత నైపుణ్యాలు మెరుగుపరుచుకుంటున్నారు. కార్మిక సంక్షేమం, స్కిల్ మ్యాచింగ్, ఉద్యోగ అనుసంధానతను క్రమపద్ధతిలో నిర్వహించేందుకు ఇతర వేదికలతో ఈ శ్రమ్ పోర్టల్ అనుసంధానం చేశారు. మోదీ మూడోసారి అధికారం చేపట్టిన తొలి 100 రోజుల్లోనే దేశాభివృద్ధికి సంబంధించిన ప్రతి రంగంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. Bureau report, Doordarshan news.